చాలా స్పష్టంగా ఉంది. ముఖ్య ఇన్వైటీస్ అందరూ కూడా Telugu Desam పార్టీ నాయకులు. ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాల్లో వచ్చి వారు కావాలంటే పదకొండింటికి ముందు ఫిక్స్ చేశారు కాబట్టి అప్పుడైనా వచ్చి వెళ్ళొచ్చు, లేదా తర్వాతైనా వచ్చి వెళ్ళొచ్చు. ఈ వీరందరికీ కూడా తెలిసిందే. ఇంతకుముందు లోకేష్ గారు మీటింగ్ పెడితే టెలికాన్ఫరెన్స్ ఏ విధంగా ఇంక్లూడ్ అయిపోయి ఇటువంటి చిల్లర చేష్టలన్నీ కూడా వారికి వెన్నతో పెట్టిన విద్య. తర్వాత నాకు జోగి రమేష్ గారికి వ్యక్తిగత బలమైన సంబంధాలు ఏమీ లేవని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. నేను అక్కడ మినిస్టర్గా వచ్చినప్పుడు కూడా నా మీద ఏ విధంగా స్క్రోల్ చేసింది, నా ఇన్వాల్వ్మెంట్ లేని విషయంలో ఏ విధంగా స్క్రోల్ చేసి నన్ను ఇబ్బంది పెట్టిన విషయాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అనవసరమైన సబ్జెక్ట్ అయినా కూడా నేను ఊరినే కార్యకర్తల కన్జంప్షన్ కోసం నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఇది నేను ఆలోచించింది ఏమిటంటే గౌడ సంఘీయులందరూ కూడా ఎంతో అభిమానంతో ఎంతో గొప్పగా అక్కడ దాదాపు ఒక మూడు నాలుగు వందల వెహికల్స్తో ర్యాలీ అన్నీ పెట్టి గొప్పగా చేసుకుంటున్నారు కాబట్టి వారికి మనం సహకారం అందిస్తే మన పార్టీకి గౌడ సోదరుల సపోర్ట్ ఇంకా పెరుగుతుందని చెప్పేసి నేను ఆలోచించాను తప్పితే వేరే ఉద్దే వేరే విధంగా ఆలోచించలేదు. అది కాకుండా అక్కడ ఉన్న వారందరూ కూడా ఎక్కువగా Telugu Desam పార్టీ విజయానికి, నా విజయం కోసం కష్టపడ్డ వాళ్ళు ఎక్కువగా ఆర్గనైజేషన్లో ఉన్నారు కాబట్టి నేను మిగతా విషయాలు పెద్ద పట్టించుకోలేదని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను అక్కడ ఏదైనా చిన్న రప్చర్ చేసినా గౌడ సంఘీయులందరూ కూడా బాధపడి తర్వాత పార్టీకి ఏమన్నా తప్పుగా అన్వయిస్తారేమో నేను చేస్తే అని. సరే, ఇదంతా కూడా ఏంటంటే ఊగిసలాట్లో నేను ఏమి చేసి ఉండకపోవచ్చు. కానీ నేను ఇక్కడ మనవి చేసేది ఏంటంటే నేను Telugu Desam పార్టీ సిద్ధాంతాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని బలంగా నమ్మి, నమ్మటమే కాకుండా వారిద్దరూ కూడా నాకు చాలా ఎక్కువ గౌరవం ఇచ్చి నా గౌరవాన్ని పెంచిన విషయాన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పేసి మనవి చేస్తాను. నేను ఎల్లవేళలా వారి నాయకత్వాన్ని, Telugu Desam పార్టీ కార్యకర్తల మనోబలాన్ని పెంచడానికి, వారి సమస్యలు పరిష్కరించడానికి, పార్టీ బలోపేతం అవటానికి మాత్రమే నేను పోరాటం చేస్తానని చెప్పేసి మనవి చేస్తాను. ఎక్కడా కూడా ఏదో ఒక పత్రికలు రాశారు తాను వీరు అని చెప్పేసి, ఆ తానులో నుంచి నన్ను నేను చించుకుని నేను Telugu Desam పార్టీలో చేరని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఎప్పటికైనా సరే నేను Telugu Desam పార్టీ సిద్ధాంతాలని ప్రజలకు తీసుకువెళ్ళి ప్రతిపక్షం చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక్కరోజు ముందే మీరు కనుక చూసినట్టయితే అన్ని పత్రికల్లో కూడా ఇచ్చారు. Telugu Desam పార్టీ వారు పేరుని పేర్ని నాని గారు వీళ్ళంతా కూడా అమ్మేసి పారిపోయారని చెప్పేసి కూడా నేను ఇవ్వటం జరిగింది. వైసీపీ వాళ్ళంతా కూడా దోచేశారని చెప్పేసి కూడా అంతకు ముందు రోజే ఇవ్వటం జరిగింది. నేను ఎక్కడ కూడా పార్టీ సిద్ధాంతాలు కానీ పార్టీ విషయాలు కానీ ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఎక్కడ వెనుకంజ వేయటం కానీ వెనకడుగు వేయటం కానీ ఎక్కడ చేయనని చెప్పేసి కూడా నేను ఇక్కడ మనవి చేస్తూ మరొక్కసారి Telugu Desam పార్టీ కార్యకర్తలు, ఎందుకంటే నన్ను ఆదరించారు. నేను కేవలం ఐదారు నెలల ముందు పార్టీలో చేరినా కూడా Telugu Desam పార్టీ కార్యకర్తలందరూ కూడా నన్ను ఆదరించారు. ఆదరించి నూజివీడు ఎప్పుడు కూడా వైసీపీకి బలమైన నియోజకవర్గంలో నన్ను గెలిపించిన విషయాన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పేసి మనం చేస్తాను. అందుకే నేను నా వ్యవహార శైలి కానీ నా పనితనం కానీ చూసినట్లయితే ఎప్పుడూ నియోజకవర్గంలో Telugu Desam పార్టీ కార్యకర్తలను బలోపేతం చేయడానికి, గ్రామాల్లో వివక్షాపూరితమైన పరిస్థితులు లేకుండా ఉండటానికి, Telugu Desam పార్టీకి మేలు జరిగే విధంగానే నేను చర్యలు కానీ నిర్ణయాలు కానీ లేకపోతే పనితనం కానీ చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తామని నేను ఈవెన్ మొన్న ఎలక్షన్లో కూడా నీటి సంఘాలైన ఎక్కడ కూడా కొంతమంది చెప్తున్నారు సారథి గారు ఏదో వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పేసి. మొన్న నిన్న జరిగిన ఎనభై మూడో ఎన్నో ఉన్నాయి, తొంభై మూడో నా నియోజకవర్గం నీటి సంఘాలు, దాంట్లో ఒక్క పేరు కూడా నేను చెప్పలేదని చెప్పేసి మనం చేస్తాను. నేను నేను అడిగింది ఒక్కటే, దీనికి రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు, కానీ మన party line fifty percent reservation సామాజిక న్యాయం చేయాలని ఉంది. కాబట్టి మీరు ఎవరిని చేసుకున్నా ఏం చేసినా ఉన్న వాటన్నిటిలో యాభై పర్సెంట్ ఎస్సీ బీసీలకు వచ్చేటట్లు మీరు చర్యలు తీసుకోండి అని చెప్పేసి చెప్పాను చెప్తే పలానా వ్యక్తికి ఇవ్వండి, ఈ వ్యక్తికి ఇవ్వండి అని కూడా నేను చెప్పలేదని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా డీసీ వచ్చింది, మాకు రెండు డీసీలు ఉన్నాయి. ఒక డీసీ వాళ్ళు వచ్చారు, వస్తే నేను ఒకటే చెప్పాను, దాంట్లో నేను చెప్పేది ఏముంది బ్రదర్, అందరూ నాకు కష్టం పనిచేశారు, నేను ఒక పేరు నేను చెప్పలేను. ఐదుగురు టీసీల్లో ఒక డీసీ కావాలి కాబట్టి ఐదుగురు మన పెద్దలందరూ కూర్చుని మీరు నిర్ణయం తీసుకుంటే దానికి నేను సంతకం పెట్టాల్సి వస్తే సంతకం పెట్టి, లేకపోతే ఫోన్ చేసి చెప్పి నేను చేస్తాను తప్పితే దీంట్లో ఇన్వాల్వ్ కానని కూడా నేను చెప్పడం జరిగిందని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను ఎక్కడ కూడా కాకపోతే ఇంతకుముందు నాకు వైసీపీలో ఉన్న సామాన్య ప్రజానీకంతో, నేను కూడా ఒక వైసీపీలోనో కాంగ్రెస్లోనే ఉండి వచ్చా కాబట్టి సామాన్య ప్రజానీకానికి నేను దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేసేవాడిని నా రాజకీయ జీవితం అంతా కూడా. ఆ సంబంధాల్ని నేను మన పార్టీ బలోపేతం చేయటానికి నేను కృషి చేస్తాను చెప్తే, మొన్న కూడా జగ్గయ్యపేట వెళ్ళాను నేను, అక్కడ నాయకులు కూడా నిన్న నా పక్కన కూర్చున్న వాళ్ళు చాలామంది చూసుంటారు, ఏమయ్యా మీరు పద్దాకా వస్తున్నారు, మీరు అక్కడ వైసీపీలో ఉండి నా దగ్గరికి వస్తే నాకు ఇబ్బంది, మీరు రావద్దు, మీరు ఏదన్నా పార్టీలోకి వచ్చేటైతే నా దగ్గర సహాయం కోసం కానీ దేనికన్నా రండి అని చెప్పి నేను ఏదో ఒక మన లోకేష్ గారితో గొర్రెల కాపర్లకు సంఘ మీటింగు, పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయదలుచుకున్నాను పెద్ద ఎత్తున, దాంట్లో మీరందరూ చేరతానంటేనే మీరు రండి అని చెప్పేసి కూడా అంత ఖరాఖండిగా ఉండే వ్యక్తిని అని చెప్పేసి కూడా నేను సమ మనం చేస్తాను నేను. కాకపోతే బలోపేతం చేయటం కోసం ఇంతకుముందు ఉన్న వాళ్ళని ఇటు నేను మన పార్టీలోకి తీసుకొచ్చి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ లేకపోతే ఇంకా అన్ని చోట్ల కూడా Telugu Desam పార్టీ జెండా ఎగరవేయాలనేదే నా లక్ష్యం తప్పితే ఎక్కడ కూడా నాకు పాత పరిచయాలు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి కొంత కొన్ని పత్రికల్లో రాసినందుకు కొంత మనసు బాధ వేసినా కూడా నేను ఒకటే చెప్తున్నా, ఆ తానులో వాడినైనా కూడా ఆ తానులో నుంచి నన్ను నేను చింపుకొని Telugu Desam పార్టీ సిద్ధాంతాలు, ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ పని విధానం, వారి ఆలోచన విధానం నచ్చి నేను వచ్చాను. కాబట్టి భవిష్యత్తులో కూడా నేను ఇటువంటి సంఘటనలు జరగకోకుండా చూసుకుంటానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను.